కుర్రాళ్ళు
ఈ పాట పాడుతున్నారు.
రాత్రి పడుకున్నారా? కాదు కాదు, మనం కుర్రోళ్ళం.
క్యాంప్ ఫైర్లో
ముట్టకండి నన్ను, మీ దండం పెడతాను. మీరు అన్నం పెట్టకపోయినా పర్లేదు కానీ దండం పెట్టండి.
Sir.
క్యాచ్ my word, మీరు అన్నం పెట్టకపోయినా పర్లేదు, దండం మాత్రం పెట్టండి. మీరు దండం పెడితే కన్నం పెట్టినట్టే. కుర్రోళ్ళు కుర్రోళ్ళు అండి.
Sir.
నానా నేనేం చెప్తా అంటే పిల్లలతో పొద్దున్నే లాలా విన్నారా? రే పొద్దున్నే లాలా, పొద్దున్నే లాలా, వెంటనే మాల.
నాకే చెప్పాలనిపించింది సార్.
ఎందుకు అలా ఫీల్ అయ్యాను, ఎందుకు అలా కనెక్ట్ అయ్యాను? దాదా దాదా దాదా, ఏదో వైబ్రేషన్ కొట్టింది వీడికి చెప్పాలని కదా, ఎక్కడో బంధం ఉంటేనే రిలేటెడ్. చూడండి, పొద్దున్నే లాలా, లాలా మీన్స్ స్నానం. పొద్దున్నే లాలా, వెంటనే మాల, మధ్యలో మీ గోల, రాత్రికి జోల, అప్పుడే నువ్వు మంచి బాల. నానా
Right sir.
మీకు వైబ్రేషన్ కరెక్ట్.
నానా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Bye bye.
ఏం పేరు నానా?
ఋషి.
ఋషి. మీరంతా ఖుషి.
అలాగే sir. Right sir.
okay, నువ్వు టైంకి ఫోన్ చేయి, Doubt వస్తే నాకు ఫోన్ చేయి.
Okay sir. Right sir, thank you.
అమ్మా అన్న తల్లి, మీ అందరికి అన్నీ వచ్చినాయి కదా? ఆడపిల్లలు
చేతి.
ఇస్తాను తల్లి, ఇస్తాను. వచ్చినది ఎందుకు, తెచ్చినది ఎందుకు?
ఇచ్చుటకు
మీ ముందే తెలియదు కదా.
మహానది.
నువ్వు పుచ్చుకోమ్మా, ఇద్దరు ఒకరికొకరు వేసుకోండి. ఆ పిల్ల ఈ పిల్ల రండి తల్లు.
భూతల్లి భువనేశ్వరి.
బౌనా
భువనేశ్వరి, గాయత్రి.
గాయత్రి.
ఇది ఇంకొక అయితే ఉషా, ఉషా రైట్.
ఉషా. నారాయణమూర్తి.
ఆల్రెడీ దీనికి ఇచ్చేసాం కాబట్టి వీళ్ళిద్దరికి.
వచ్చారు కానీ రాలేదు.
దీని చిన్నదానికి పడిందా?
చేసుకునేవారు.
నీకు మాల వచ్చిందిరా? నీకు స్పెషల్ కాదు. ఓకే అమ్మ, దీన్ని వేయండి మీరు, దీన్ని వేయండి అమ్మ.
సార్, కుర్రవాళ్ళకేనా మాల? మీకేనా?
ఆడపిల్లలు మీకు వేరే ఇస్తాను ఇప్పుడు. మీరు భలేవారమ్మా. ఇదిగో
అంటే మా పిల్లలు కూడా ఉన్నారు సార్ ఇంటి దగ్గర, రాలేదు.
హరే కృష్ణ తల్లి, రోజు జపం చేయండి, ఏకాదశి చేయండి నానా.
అయిపోయింది, నాకు తెలీదా? ముగ్గురు పిల్లలు కన్నాను.
ఏంట్రా
సార్.
చిన్న పాట పాడుతున్నాను స్వామి.
పాట పాడతావా? ఏం నాన్న ఇంతమంది ఉన్నప్పుడు పాడకున్నాను?
అప్పటి నుంచి మొహమాట పడింది అడగడానికి.
ఏం నాన్న భలే తల్లివి నువ్వు, చెప్పు నాన్న.
పాడు, పాడుతుండి ఇలాగా.
పాడు నాన్న, పాడుతున్నా. కూర్చో కూర్చో తల్లి, మా అమ్మ కదా.
కూర్చో.
అమ్మ మీరు తల్లులు ఒకరికొకరు వేసుకోండి, ఒకరికొకరు వేసుకోండి. ఇది బంధం, ఇది అందం. ఇప్పుడు మా అమ్మాయి వినిపిస్తుంది గంధం.
నాకు వేస్తారు.
అమ్మ ఫోన్లో గొర్రెలు దొరకను.
అబ్బా, గాయత్రి చేస్తారు.
అలా చేయకండి, వినండి.
వనమాలి వాసుదేవా జగన్మోహన రాధారమణ.
వాసుదేవ జగన్మోహన రాధారమణ.
వనమాలి వాసుదేవా జగన్మోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ జగన్మోహన రాధారమణ.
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 శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ జగన్మోహన
రాధారమణ. వనమాలి వాసుదేవ జగన్మోహన రాధారమణ.
జగన్మోహన రాధారమణ.
జగన్మోహన రాధారమణ.
జగన్మోహన రాధారమణ.
జగన్మోహన రాధారమణ.
శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదనా సరసి జనయనా జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
రాధారమణ రాధారమణ.
రాధారమణ
రాధారమణ రాధారమణ.
రాధారమణ రాధారమణ.
రాధారమణ రాధారమణ.
రాధారమణ రాధారమణ.
రాధారమణ Radharamana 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 Hari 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 Radharamana Radharamana Hari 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 Radharamana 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 Vanamali Vasudeva Jaganmohana Radha Ramana జై బృందావన విహార లాల్ కీ జై.
చూశారు కదా, ఇలాంటి కూతురు కదా కావాలి మాకు. My daughter with matter understood later కదా. ఇది ఆ జీవితానికి కావలసిన సార్థకత.
అవును.
ఎంత భక్తి, ఎంత తాదాత్మ్యత మనందరినీ ఆ భక్తి రసామృతంలో ఓల్లాడించింది కదా. ఎందువల్ల? కేవలం కంఠం ద్వారా కాదది, భావనామృతం. లోపల భావన లేకపోతే ఆ కంఠంలోంచి వస్తుందా?
రాదండి.
కాబట్టి లోపల భావాలు భగవత్ సంబంధితమై ఉండాలి. ప్రపంచం రకరకాలుగా ఉంటుంది, కానీ ఈ ప్రపంచంలో యదృశ్యం తన్నశ్యం, అది గమనించాలి. ఈ ప్రపంచం కనబడుతుంది కానీ కనబడదు.
కనబడదు.
కానీ ఎప్పుడు ఉండేటువంటి వాడెవడు? రాధారమణ. ఈ రాధారమణుడు ఎవరు అంటే, మీరు ఇందులో బృందావనం ఎవరైనా వెళ్ళారా?
శ్రీకృష్ణ పరమాత్మ.
వెళ్ళాను.
వెళ్ళకపోయినా మా అమ్మాయి తీసుకొచ్చింది రా. Give the big hand. ఎందుకని వీళ్ళ అమ్మా నాన్నని మనం మెచ్చుకోవాలి. ఎందుకని? ఇలాంటి పిల్ల కాబట్టి. అందుకే మా చిన్నప్పుడు ఈ పద్యం మీరు వినుంటారు. ఏంటిది? పుత్రోత్సాహం తండ్రికి కలుగదు ఆ పుత్రుడు ఉదయించినప్పుడు.
ప్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలుగును జనుల
హ్మ్.
పుత్రోత్సాహం కలుగునప్పుడు జనులు ఆ పుత్రుని కనుగొని పొగడరు.
ఆ పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి.
పొగడగా.
కాబట్టి మనం మంచి పిల్లల్ని లోకానికి ఇచ్చేము, మనం మంచి తల్లిదండ్రులు అయ్యాము అనేది ఎప్పుడు అవుతుందంటే ఇదిగో ఇలా రిజల్ట్.
అమ్మాయి ఇక్కడ వ్యాలీలో పాటలు బాగా పాడుతుంది సార్. ఇక్కడే
నేను అనేది ఇప్పుడు దానికి పాటలు కేవలం, she not a professional singer, she the devotee, she the devotee, she the devotee, she the devotee.
God gives her that strength. Yes.
Become singer is another thing,
another
It is a very
but become devotee is great thing. All cannot.
Unless there is devotion, how she can sing? అదేందా ఇప్పుడు భక్తి చాలా అరుదైనటువంటిది. త్యాగరాజ స్వామి చెప్పారు, భక్తి ఒకటి, సంగీతం, ఈ రెండు ఉంటే చాలు మన జీవితానికి, ఇంకేమైనా కావాలా అన్నారు. సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదేవో మనసా. కాబట్టి సంగీత జ్ఞానము భక్తి విన సన్మార్గము గలదే ఓ మనస. అందుకని మా బంగారు తల్లి
శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చారండి.
కొంగు పట్టు. చూడు ఇప్పుడు ఇక్కడ మొత్తం అంతా అన్నిటి మీద ఏముందో చదవగలవా హిందీలో?
వేసేయండి వేసేయండి ఇంకా మరి.
ఏముంది? రాధా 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 రమణ రాధా రమణ రాధా రమణ రాధా రమణ. నేను దాచుకున్నాను, కానీ మా అమ్మాయి కంటే ఇది ఎక్కువ కాదు, అందుకని ఇచ్చేసాను.
అమ్మాయి దోచుకుంది.
ఈ మాట విశ్వామిత్రుడు అన్నాడు.
సరిగా వేయలేదు మీరు.
దాచుకున్నవాడు కాదురా దొంగ, దోచుకున్నవాడు కాదు, దోచుకున్నవాడు కాదురా దొంగ, దాచుకున్నవాడు అన్నాడు విశ్వామిత్రుడు రాముల వారి విషయంలో. రాముల వారిని అడగడానికి వస్తే ఈయన కాళ్ళ మీద పడి, నేను మాట తప్పిన దోషం వచ్చి నరకానికి వెళ్ళిపోయినా పర్వాలేదు, రాముని మాత్రం పంపను. అంటే రాముడి పట్ల అంత ప్రేమ, అది పరమాత్మ, ఆయన గుణాలు అటువంటివి.
అంత ప్రేమ, పుత్ర ప్రేమ.
అందువలన అప్పుడు ఆయన మళ్ళీ వశిష్ఠుడితో చెప్పించారు, పంపించారు. మనకు తెలుసు ఏమండి,
మరి ఎందుకు చనిపోయాడండి దశరథుడు? దశరథుడు ఎందుకు చనిపోయాడు?
ఎందుకు రాముడు వెళ్ళిపోయాడు కదా అడవికి.
ఆహా.
రామా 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 రామా,
దాన్ని ఇందాక చెప్పారు కదా, పుత్ర వైఫల్యం ఏదో అని. పుత్ర ఇప్పుడు
పుత్రోత్సాహం, రాముడి పట్ల పుత్ర వ్యామోహం కాదది, రాముడి యొక్క గుణాల వలన వచ్చిన వ్యామోహం.
ఆ, ఇప్పుడు దీన్ని ఏమంటారండి?
ఏది
ఇప్పుడు చనిపోయాడు కదా, దాన్ని ఏమంటారు?
పుత్ర వాత్సల్యమే. వాత్సల్యము మనం వ్యామోహం అనకూడదు. రాముడికి ఏమండి, మన ఇంట్లో కొడుకు దొంగనా కొడుకు అయితేనే ఆడి మీద ప్రేమ ఉంటుంది.
అవును కదా.
మన కొడుకు దొంగనా కొడుకు అయితేనే ప్రేమ ఉంటుంది. మరి రాముడికి ఎన్ని గుణాలండి. ఎప్పుడైనా అలా తలెత్తి మాట్లాడేవాడు వాళ్ళ నాన్నతో. అది రాముడు. అసలు వాళ్ళ నాన్నగారి విషయం కాదు. ఇప్పుడు ఆయన వచ్చారండి, ఏం పేరు సార్?
శ్రీనివాస్ అండి.
మీరు తెలుసు, పేరు మర్చిపోయాను అందుకని.
శ్రీనివాస్.
ఇప్పుడు ఆయన వచ్చారు, రాముడు అటువైపు తిరిగి ఏదో సర్దుకుంటున్నాడు, చూడలేదు. ఏమంటే ఎంతసేపు అయింది, నేను చూడలేదు, మీరు వచ్చి అలా ఫీల్ అయిపోతాడంట.
ఎస్.
ఈయన ఎవరండి రాముడు? యాక్చువల్ రాజుగారు అబ్బాయి కదా, బిల్డప్ ఇవ్వాలి కదా, చూసినా కూడా ఆడే వస్తాడు శ్రీనివాసు.
అప్పుడు అతనిలో ఉన్న భగవంతుడు కనిపిస్తాడా?
అసలు అది లేదు. మీకు అర్థమైందా? అసలు బిల్డప్ బాబాయ్ లక్షణాలు లేవు.
రాజుగారి కొడుకు కదండి ఆయన, చక్రవర్తి.
అయితే ఇందులోని భగవంతుడు ఆయనలో కనిపిస్తాడు. అప్పుడు ఆ ప్రేమ ఆయన మీద అలా కురిపిస్తాడు అంటారు.
కాదు నాన్న, మనకి అలాగే చూడాలి కదా.
అంటే విజయ్ కుమార్.
ఇప్పుడు నేను పేరు, నీ పేరు? విజయ్. ఇప్పుడు నన్ను గొర్రెలు తిడుతూ ఉంటాయి. గొర్రెలు అంటే మతం మారిన వాళ్ళు, వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే కదా. ఎవడైనా నన్ను తిట్టే, విను విను ఒక్క నిమిషం, అదే చెప్తున్నా, అక్కడికే వస్తున్నాను.
స్వామి, అందరూ ఒకటే అంటారు కదా.
ఎవడైనా నన్ను తిట్టినా కూడా వాడు నాకు శత్రువు కాదు. ఇది నా స్టేట్మెంట్. నాకు భూమి మీద ఒక్క శత్రువు లేడు, పబ్లిక్గా చెప్తా. దేవుడి మీద ఒట్టేసి చెప్తా, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తా, మా నాన్న మీద ఒట్టేసి చెప్తా, నాకు శత్రువు లేడు.
మరి
వాడు నన్ను శత్రువు అనుకుంటే అది కాని కర్మ, అది అప్ టు హిమ్.
మరి గొర్రెలను ఎవరినన్నారండి మరి?
వారి బుద్ధిని బట్టి వారిని అన్నా. ఇప్పుడు నేను మరి వారి జ్ఞానం అదే కదా నాన్న.
మనకు అలా కనిపిస్తున్నారా వాళ్ళు?
ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఇవాళ ఏం తిన్నావు?
ఆఫ్టర్నూన్ రాజుగారు భోజనం చేశాను.
ఇప్పుడు భోజనంలో ఏం పెట్టారు?
కర్రీస్ పెట్టారండి, గుర్తులేదు.
ఏదో ఏదో కర్రీ, ఏదో వేపుడు, ఏదో పప్పు, ఏదో పెట్టారు, తిన్నాం.
ఫ్రై పప్పు. అవును.
ఇప్పుడు
ఏదో ఒకటి బాగానే పెడతారు రాజుగారు. అవును సార్, తిన్నాను, చెప్పండి.
నేను ఆ వేపుడు తినలేదు, ఆ కూర తినలేదు, ఆ సాంబార్ తినలేదు, అందులో ఉల్లి, దీని తల్లి తింటే లొల్లి.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను తినలేదు కాబట్టి ఈ విజయ్ కుమార్ అంటాడు, సాంబార్ తిననివాడు మనిషే కాదు, ఆ ఫ్రై తిన్నవాడు మనిషే కాదు.
బాగున్నాయి సార్, ఫుడ్ బాగుంది.
అలా అంటావా? అలా అంటావా? అవి తినకపోతే ఇంకా అంతేనా? కాదు కదా.
నైట్కి పెడతారు మళ్ళీ.
నువ్వు మళ్ళీ తిను, ఎవడొద్దన్నాడు? మేము తినాం, మేము ఎల్లుండ తింటాం.
తీసుకెళ్దాం స్వామి.
పాయింట్ అది. హరే కృష్ణ, పాయింట్ అది కాదు.
ఓకే.
నువ్వు తిన్నదే అందరూ తినాలని నేను రూల్ లేదు కదా.
అంతే కదా.
గొర్రెలని ఎవరిని అంటారంటే మేము నమ్మిందే అందరూ నమ్మాలి అనేటువంటి మూర్ఖుల్ని గొర్రెలు అంటారు.
ఎవరి నమ్మకం ఉంది కదండి.
అలా అంటే పర్వాలేదు, అలా అంటలేదు కదా.
మేము నమ్మింది అందరూ నమ్మాలి.
నీకు అర్థమైంది? ఇప్పుడు నువ్వు ఫ్రై తిన్నావా, అందరూ తినాల్సిందే ఫ్రై అంటాడు పోరంబోకేతవా.
మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను సార్.
అప్పుడు నిన్ను గొర్రె అనాలా వద్దా?
అలా.
అలా ఎవడిష్టం ఆడిదంటే నిన్ను మనిషి అంటాం.
ఓకే. మీరేం చేస్తుంటారండి?
ఇంకో ఇలాగే గొర్రెలు గడ్డి ఆడుతుంటారు. ఇంక్లూడ్ you, include యూరా.
నాకు మతానికి సంబంధం లేదు సార్. నాది అందరూ ఒకటే, అందరూ ఒకటే అన్న భావంతో
వీడు మతాతీతుడు.
స్వామి
ఉంటాను.
మేము అదేరా బాబు, మేము అదే, అందరూ
ఓకే.
అందరూ ఒకటైతే సగం కోసుకోలేదు.
మందంతా ఒకటే సిద్ధాంతం నాయన. సర్వే జన అది నాన్న.
సుఖినో భవంతు. స్వస్తి.
మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ అలా సగంలో వీడికి అతిరాజు చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒరే వినరా. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అంకెళ్ళి తినేరా బెస్ట్, వినే కంటే తినడానికి బాగుంటుంది.
Okay, bye.
చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా Govinda.
Govinda. Govinda.
తల్లి చాలా సంతోషం రా తల్లి, చాలా ఆనందం. ఇలా అమృతాన్ని పంచుతూ ఈ జీవితాన్ని సార్థకం చేసుకో. I'm very happy, really pleased.
Sir, గురువు గారికి వస్తే పండ్లు తీసుకురామంటారు.
అమ్మ అమ్మ
గురువు గారికి వస్తే పండ్లు తీసుకురావాలి.
అమ్మ
మాకు అవకాశం దొరికింది, ప్లీజ్ సార్.
ఎందుకమ్మా మనలో మనకి నేనే పండ్లు ఇస్తా, నేనే పండ్లు ఇస్తా.
ఏం అనకండి లేదు సార్. సార్ లేదు సార్, అంటే మనకు అక్కడ మన నంద్యాల నుంచి వచ్చినాం, అందుకని అనుకోకుండా అంతే.
రండి. అమ్మ అమ్మ గోవిందా. రారా తల్లి, ముందు తల్లులు దా. నాకు ఇష్టమైన పని అమ్మా.
ఇవ్వడం స్వామి ఇష్టం.
దారా తల్లి, నాకు ఇష్టమైన పని ఏంటి చెప్పనా?
ఇవ్వడమే ఇవ్వడమే ఇవ్వడమే.
ఇవ్వడం, నవ్వడం, జనాలు కొట్టే తాపడం.
అది.
నాన్న అందరికి అన్నీ వచ్చిందిగా నాన్న, నాన్న సంతోషం.
ధన్యవాదాలు.
నాన్న మాల అందరికి వచ్చిందా? వీడికి అందరికి అమ్మ సంతోషం తల్లి. రోజు మంత్రం, రోజు స్నానం, రోజు దన్నం, ఓసారి అన్నం.
గోవిందా.
జై శ్రీరామ్, గోవిందా.
జై శ్రీరామ్.
అమ్మ రేపు ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు తీసుకోండి. రేపు ఏకాశి చెయ్యకుంటే నువ్వు రాకాసి, చూడకు నాకేసి నేనున్నాను పడకేసి. అమ్మ అమ్మ రేపు ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు చేయండి, చేసినా చేయకపోయినా 26 పేర్లు చదువుకోండి. అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ. అమ్మ సంతోషం.
అందరూ స్టేజ్ దగ్గరికి వచ్చేయండి. స్వామివారిది ఇప్పుడు స్పీచ్ అక్కడ ఉంటది.
రే నాన్న
రెడీగా ఉన్నాం.
రెడీ తీసుకోండి, ఇంకెవరైనా తీసుకోండి, తీసుకోండి.
అమ్మ అమ్మ నాన్న అందరు తీసుకోండి. ఏంటి నువ్వు ఆపేసి నీళ్ళు తేవాలి నాకు.